Hi hi, good evening all of you. ఈరోజు వచ్చేటప్పటికి చిటి ఉల్లిబొండ. దీనికి కావాల్సింది బియ్యం మినపప్పు రెండు కలిపి, అంటే ఒక కప్పు మినపగుళ్ళకి 4 కప్పుల బియ్యం పోసాను. అది పిండి ఆడించుకున్నాను. దానిలోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, జీలకర్ర, సాల్ట్ అవి మొత్తం వేసి మిక్స్ చేసుకుంటున్నాను. అది కలిపేసుకొని తర్వాత ఈ లోపల ఆయిల్ హీట్ చేసుకుంటున్నా. చూడండి, ఇటు కలిపేసుకుంటూ అటు ఆయిల్ హీట్ చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏంటంటే చిట్టి చిట్టిగా వేసుకోవాలి. ఎట్లా అంటే చాలా అంటే చాలా చిన్నవి. వాటర్ ఏదన్నా గట్టిగా పిండి ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, లేకుంటే లోపల పిండి ఉడకదనమాట, పిండి పిండిగా ఉంటుంది. సో నేను అలా కలిపేసుకున్నాను. పిండి కలిపేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చాలా అంటే చాలా చిట్టి చిట్టి చిన్ని చిన్ని ఉల్లి బొండాలు వేసుకుంటున్నాను చూడండి. కాకుంటే ఈ ఉల్లి బొండాలు మాకు ఇదే సైజులో వేస్తారనమాట మేము కొనుక్కొచ్చుకోవాలంటే. మామూలుగా నాకైతే ఇంత చిన్న చిన్న వేయడం నాకు చేతులు రావు, కానీ కావాలనే వేసాను. మా ఊర్లో కరెక్ట్గా ఇంతే సైజులో వేస్తారండి. 10కి 4 బోండాలు అనమాట. 4 అంటే 4. ఎంత డబ్బులు వేస్ట్ అంటే మనం బయట తెచ్చుకుంటే అంత డబ్బులు వేస్ట్. అదే ఇంట్లో వేసుకుంటే అందరం తినేయచ్చు, చిన్న గిన్నె పిండి ఉన్నా సరే. సో నేను ఇలా వేసుకుంటున్నాను. కాకుంటే ఏంటంటే ఆయిల్ హీట్ అయింది అనుకోని నేను గబుక్కుని వేసేసాను, కానీ ఆయిల్ హీట్ అవ్వలేదు. సో అందుకే చూడండి ఇలా ఒకదానికొకటి అంటేసుకున్నాయన్నమాట. సో ఇలా అంటేసుకుంటే వాటిని ఇంకా నేను గరిటెతోటి అటు ఇటు తిప్పేసుకుంటూ అనుకుంటూ వస్తున్నా. ఇవి ఏంటంటే ఫుల్ అండ్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్న వీడియోలో అలా ఫుల్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. మేము అలా మొత్తం వేసేసుకున్న, నేను కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది మొత్తం అలాగే వేసుకొని తీసుకున్నాను. ఇవి ఈవినింగ్ టైంలో తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్ వచ్చేటప్పటికి పల్లీ చట్నీ అండ్ కొబ్బరి కారం అండి. ఇవి రెండింటి కాంబినేషన్లో కానీ తిన్నామంటే సాయంత్రం టైంలో సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. చూడండి, పైకి వచ్చేటప్పటికేమో crispyga, లోపల వచ్చేటప్పటికేమో గుల్ల గుల్లగా ఉంటుంది అన్నమాట. అంటే పైన చాలా crispyga ఉంటుంది, నోట్లో పెట్టుకుని కరక్కర అన్నట్లు. లోపల వచ్చేటప్పటికేమో అంటే మనం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్నాం కదా దానిలోకి, సో అలా అనమాట. అబ్బా చూడండి, నేను అవి విరగదీసేటప్పుడు ఎంత అంటే అంత కాలుతున్నాయి, అందుకే చేతులు ఊదుకుంటూ తీస్తున్నాను అనమాట మీకు చూపించడం కోసమని. చూడండి లోపలైతే అలా ఉంటుంది, పైకి వచ్చేటప్పటికి చాలా అంటే చాలా crispyga సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది దీనికి మాత్రం చెప్పాను కదండి, ఒక పల్లీ చట్నీ ప్లస్ వచ్చేటప్పటికి కొబ్బరి కారం, ఈ రెండింటి కాంబినేషన్ అయితేనే సూపర్ ఉంటుంది. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇది. ఉల్లి బొండాలు is ready. మీలో ఎంతమందికి ఇష్టం ఈ ఉల్లి బొండాలు? ఇవి సాయంత్రం స్నాక్స్గా అయితే సూపర్ ఉంటాయి. Bye friends.